Tirupati పరిసర ప్రాంతాల్లో ఉన్న చిన్నపిల్లల నుంచి టీనేజ్ వరకు బ్యూటీషియన్పై మక్కువ కలిగిన వారికి పోటీలు నిర్వహించి డిసెంబర్ 20వ తేదీ విజేతలు బహుమతులు ఇస్తున్నట్లు one and only unique salon ఆధ్వర్యంలో అందజేస్తున్నట్లు వివరించారు. శుక్రవారం విలేకరుల సమావేశంలో నిర్వాహకులు రాధిక మాట్లాడుతూ ఈ కాంపిటీషన్ 4 విభాగాలుగా విభజించినట్లు, అందులో 4, 7 వయసున్న వారికి మొదటి ప్రాధాన్యత, 8 నుండి 11 రెండవ ప్రాధాన్యత, 12 నుంచి 15 మూడవ ప్రాధాన్యత, 16 నుండి 19 నాలుగవ ప్రాధాన్యత, 4 కేటగిరీలో తమ ప్రతిభ కనబరిచిన వారికి బహుమతులు అందజేయడం జరుగుతుందని అన్నారు.
మోడల్ని చేయాలి, లేకపోతే మోడలింగ్ షూట్ చేయించాలి, లేకపోతే బ్రాండ్ అంబాసిడర్గా చేయాలి, సినీ ఫీల్డ్లోకి పంపించాలి. సో మా పిల్లల్లో వాళ్ళు ఉన్న కాన్ఫిడెంట్ లెవెల్ని బయటకు తీసుకురావాలి, వాళ్ళలో ఉన్న టాలెంట్ని బయటకు తీసుకురావాలి. అలాంటి వాళ్ళకి ఇది చాలా మంచి అవకాశం. ఫర్ the first time tirupati లో ఎవరు చేయలేదు. సో మనమే one and only fashion juniors అనే ప్లాట్ఫామ్ తీసుకొస్తున్నాము. సో I'm so happy ఇంత మంచి ప్రోగ్రామ్ని మేము తీసుకొస్తున్నందుకు. ఇంకా వచ్చేసి మనకు దాంట్లో సెలెక్ట్ పార్టిసిపేట్ అయిన వాళ్ళకి ఆడిషన్స్ ఉంటాయి, అలాగే ఫినాలీ ఉంటుంది. ఫినాలీలో విన్నర్స్కి crowns, certificates and some prizes కూడా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు కూడా ఇంకా బ్రాండ్ మోడల్గా అయ్యే అవకాశాలు అలా ఉంటాయి అన్నమాట. ఓకే, thank you. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి and.
Modelling and I'm Doctor Prakash Sajja, Doctor Sajja, consultant dermatologist, Doctor Sajja Skin Clinic, Tirupati. మామూలుగా మనం మోడలింగ్ అంటేనే అంతా పెద్దవాళ్ళ కోసమే అన్నట్లు ఆలోచిస్తూ ఉంటాము. కానీ రాధిక గారు ఒక చిన్నతనం నుంచే వాళ్ళలో ఉన్న టాలెంట్ని బయట తీసుకురావడానికి, పేరెంట్స్కి కలలు నెరవేర్చుకోవడానికి, ఈ మోడలింగ్ రంగంలో కొత్తగా చిన్నతనం నుంచే వాళ్ళకి ఈ ఒక బేసిక్ స్టెప్స్ చేసుకోవడానికి మంచి ప్లాట్ఫామ్ తీసుకొచ్చారు. ఈ one and only fashion junior programme ఇది మంచి ప్లాట్ఫాము. దీన్ని అందరూ యూజ్ చేసుకోవాలి. మన పిల్లల్లో ఉండే టాలెంట్ని మనం బయటకు తీసుకురావడానికి మంచి అవకాశం ఇది.